అనుకోని రీతిగా వాస్తవంగా మేమిద్దరం ముఖాముఖిగా కలిసి 19 సంవత్సరాలు ఫోన్ ద్వారానే మేము మాట్లాడుకోవటం, అనుకుని రీతిగా ఈ విధంగా మరి మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్నాము. ఒకరోజు రావాలంటే ఒకటి మీ అందరితో కలిసి దేవుని మాటలు చెప్పటానికి, రెండవది మా ఫ్రెండ్ని కలిసినట్టు ఉంటుందనే ఈ రెండు ఉద్దేశాలతో మీ మధ్యకి రావడం జరిగినది. ఈరోజు వాస్తవంగా మా ఆరాధన యథాప్రకారం 10 గంటలకు ప్రారంభమవుతుంది. ఈరోజు అక్కడ కొన్ని కార్యక్రమాలను బట్టి 1 గంటకు ప్రారంభించడం జరిగినది. అందుకే ఆలస్యంగా మీ మధ్యకు రావడం జరిగినది. ఏదేమైనా దేవుడు మా ప్రయాణంలో తోడుగా ఉండి ఈ మధ్యకు నడిపించినందుకు దేవాదేవునికి వందనాలు. అలాగే మరి ఒకసారి పాస్టర్ గారు ప్రభాకర్ గారికి, అలాగే అమ్మగారికి, బిడ్డకును మీ అందరికీ మరి ఒకసారి వందనాలు. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుని దైవ సందేశం ముందు కొనసాగుదాం. సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మా ప్రయాణంలో మీరు మాకు తోడుగా ఉండి, నీ ప్రియ కుమారుడు, మా ప్రియులు, అత్యంత సన్నిహితులు, అతోటి సేవకులు Pastor Prabhakar గారి యొక్క గృహం యొక్క సంఘములో చేరి మీ నామమును మహిమపరిచే శ్రేష్టమైన తరుణాన్ని మీరు మా జీవితాలకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు. ఇంతవరకు బిడ్డలు నా తండ్రి మీ నామమును కీర్తించి ఉండగా పాడిన పాటల ద్వారా మీరు మహిమ పొందినారు, మేము నమ్ముతున్నాం. దేవానికి స్తోత్రాలు. ఈ సమయంలో నా తండ్రి వాక్య పరిచర్య నిమిత్తము అల్పునైనా నిలబడి ఉండగా నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి, మీ సిలువను బయలుపరిచి, మీ శ్రేష్టమైన మాటలు నీ బిడ్డలందరితో మీరు మాట్లాడి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి వినగల చెవిని, గ్రహింపగల మనస్సును దయచేసి విత్తబడిన వాక్య భాగమును అనుసరించి నడుచుకునే స్థిరమైన నడవడికను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో అతి వినయముతో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 18వ అధ్యాయము. లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడు, మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చునప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? చలము. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న ప్రశ్న.
ఉపవాసము అనగా దేవునికి దగ్గరగా, ఉప అంటే దగ్గర, వాసము నివాసము, దేవునికి దగ్గరగా నివాసము చేయుట. అయితే ఉపవాస ప్రార్థన యొక్క వాస్తవాన్ని మనం గ్రహించాలి. అందరూ రోజు ప్రార్థన చేసుకుంటారా? మాట్లాడండి, చేసుకుంటారు కదా. అయితే ఉపవాస ప్రార్థన ఎందుకు మనం చేస్తాం? బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాలలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వారిని మనం చూస్తూ ఉంటాం. ఉపవాస ప్రార్థన ద్వారా కార్యాలు జరిగినాయా, జరగలేదా? జరిగినాయి. అయితే ఒక ప్రశ్న ఏంటంటే, మనము అనునిత్యము ప్రార్థన చేసుకుంటూ ఉంటాం, దేవునికి స్తోత్రం, మంచిదే. అయితే ఈ ఉపవాస ప్రార్థన యొక్క విధానం ఎలాగుంటుందంటే, ఈ ప్రార్థన చేయుట ద్వారా దేవుడు జరగని కార్యాలు కూడా జరిగిస్తాడు అంటారు. ఇది వాస్తవమా కాదా? మరలా మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాం, దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడు, అవును కదా? ఉపవాస ప్రార్థన చేసినప్పుడు జరగని కార్యాలు కూడా దేవుడు జరిగిస్తాడు. జరిగిస్తాడా? జరిగిస్తాడు. మామూలుగా ప్రార్థన చేస్తే, మామూలుగా అంటే ఉపవాసం ఉండకుండా ప్రార్థన చేస్తే జరిగిదిడా? జరిగిస్తాడా, జరిగించడా? పాస్టర్ గారు లేనిపోయిన ప్రశ్నలు వేస్తున్నాడు అనుకోమాకండి. చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఉపవాస ప్రార్థన ద్వారా నేడు సమాజంలో, క్రైస్తవ సమాజంలో ఉన్న ఒక పొరపాటు ఏంటో తెలుసా? అనునిత్యము చేసే ప్రార్థనకు లొంగని దేవుడు ఉపవాస ప్రార్థనకు దేవుడు లొంగుతాడు అనే ఆలోచనలు కూడా. ఇదిగో మన సంఘములో ఒక కార్యము చేద్దాము, ఆ కార్యము కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. పాస్టర్ గారు ఈ సంఘము ఎలాగో స్థిరపడిందో దానికి మీరు ఎంతగా సపోర్ట్గా ఉన్నారో చాలా చక్కగా పాస్టర్ గారు వివరించి నేను చాలా సంతోషపడ్డాను. ఎన్నోసార్లు ఉపవాసం ఉండి మోకరించి మీరు ప్రార్థన చేశారు, దేవుని స్తోత్రం, మంచిదే. అంటే ఈ ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ద్వారా ఇవన్నీ దేవుడు సిద్ధపరిచాడు, మంచిదే. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఉపవాస ప్రార్థన ద్వారా ఆధ్యాత్మికతలో మనం ఎదుగుతాం అంతే, బలపరచబడతాం అంతే. అప్పుడు దేవుడు ఊహించిన గొప్ప కార్యములు చేస్తాడు అంతేకాని అన్నపానములు మానుకున్న ఉపవాసముడు ద్వారా మాత్రమే దేవుడు చేస్తాడని ఎప్పుడు కూడా అనుకోకూడదు.
ఉపవాసం అంటే అదే కదా. రెండవది, అన్నపానములు ఎప్పుడు మానుకుంటాం? ఉపవాసం ఉండాలనుకున్నప్పుడు మనం మానుకొని కొంత సమయం దేవునితో అధికంగా గడుపుతాం. మీ గృహాలలో మీ భర్త మీదో మీ భార్య మీదో కోపగించినప్పుడు మీరు భోజనం చేస్తారా? మరి దాన్ని ఉపవాసం అంటారు కదా. టైం మించి ఏదైనా ప్రయాణంలో ఉన్నప్పుడు భోజనం చేయడం కుదరదు, అవునా కదా? మరి దాన్ని కూడా ఉపవాసం అనుకోవచ్చు కదా, అవునా కదా? కానీ ఉపవాస ప్రార్థన అంటే ఇక్కడ చెప్పబడిన మాట మనం చదువుకున్నాం. ఈ మొదటి నుంచి 8 వచనాల్లో ఉన్నటువంటి భావము ఏమనగా, ఒక విధవరాలు ఉన్నది, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని అనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఎవరంట న్యాయాధిపతి? దేవునికి భయపడని వాడు, మనుషులను లెక్క చేయనివాడు. అదే పట్టణంలో ఒక విధవరాలు ఉండి తనకును తన ప్రతివాదికిని న్యాయము తీర్చమని ఆయన యొద్దకు వెళుతుంది. ఆయన కొన్ని దినాలు పట్టించుకోవాల, అయినను కూడా ఆమె ఏం చేస్తుంది? తరచుగా మాటి మాటికి వెళ్ళుట ద్వారా ఏం జరిగింది అక్కడ? ఆయన అనుకున్నాడు, నేను దేవునికి భయపడనే, మనుషులను లెక్క చేయనే, మరి ఈమె మాటి మాటికి నా యొద్దకు వస్తుంది కనుక ఆమెకు న్యాయము తీరిస్తే పోలా అనుకున్నాడు ఆ న్యాయాధిపతి. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, ఆ కఠినుడు, దేవునికి భయపడనివాడు, మనుషులను లెక్క చేయని వాడే మాటి మాటికి వెళ్ళుడు ద్వారా అక్కడ ఏం జరిగింది? కార్యము జరిగింది. మరి నేను నీకు న్యాయము తీర్చనా? నేను త్వరగా న్యాయము తీరుస్తాను. అంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకు సమయోచితమైన సహాయమును అనుగ్రహిస్తాడు. అయితే 8వ వచనములో మనము జ్ఞాపకం చేసుకుంటే ఒక మాట అన్నాడు, చివరి లైన్లో అన్నాడు, అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా. అక్కడ 2 ఉంది చూడండి, ఫుట్ నోట్లో 2 ఏమని రాయబడి ఉంది? ఆ విశ్వాసం, అవిశ్వాసం కాదు, ఆ విశ్వాసము. ఆ విశ్వాసం అంటే నీకు అవసరతలో ఉన్నప్పుడు మాటి మాటికి వెళ్ళావు కదా, నీవు అవసరతలో ఉన్నప్పుడు ఆసక్తితో పరిగెత్తావు కదా, నీవు అవసరతలో ఉన్నప్పుడు విసుగక ప్రార్థన చేసావు కదా. ఈ విసుగక చేసే ఈ ఉపవాస ప్రార్థన అవసరము తీరిన తర్వాత, అనగా ప్రభువు రాకడ వచ్చే అంతవరకు, లేకపోతే మనం ఈ లోకాన్ని విడిచిపెట్టే అంతవరకు ఉంటుందా అని ప్రభు అడుగుతున్నాడు.
కాబట్టి ఒక్కసారి మన జీవితం మనం పరిశీలన చేసుకుంటూ ఉందాం. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా దేవునికి మనల్ని దగ్గర చేయటంలో, ఆధ్యాత్మిక జీవితం మనల్ని బలపరచటానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. దానికి కొన్ని 3, 4 లేకపోతే 4 విషయాలు చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటిది, ఈ ఉపవాస ప్రార్థన ద్వారా దేవునికి దూరమైనటువంటి ఒక వ్యక్తి దేవుని మాటలు ఆలకించినప్పుడు అతనిలో ఒక ఆలోచన, నేను కూడా ఎలాగుండాలి, నేను కూడా ఎలాగ ఎందుకు జీవించకూడదని ఒక ఆలోచన కలిగి అతడు కూడా శరీర సంబంధమైనటువంటి ఈ ఆహారమునకును లేకపోతే లోక సంబంధమైన ఈ నడవడికలకును నేను కూడా దూరముగా ఉండి నేను ఎందుకు ప్రభు దగ్గరికి వెళ్ళకూడదు అనే ఆలోచన కలిగించేదే నిజమైన ఉపవాస ప్రార్థన. ప్రపంచ శాంతి దూత అని పిలువబడ్డాడు కేఏ పాల్ గారు. ఈరోజు రాజకీయ లోకంలో ఉన్నాడేమో కానీ ఒకప్పుడు ఆయన రాసిన పుస్తకంలో ఒక మాట ఉంది, ఉపవాసం అంటే అన్నపానములు మానుకొనడం కాదు, దేవునికి అయిష్టమైన వాటిని మానుకొని దేవుని యొద్దకు రావటమే నిజమైన ఉపవాసం. ఉపవాసం అంటే అన్నపానములు కాదు మానుకోవాల్సింది, దేవునికి అయిష్టమైనటువంటి నడవడికలు, ఆలోచనలు, తలంపులు వీటిని మానుకొని దేవుని యొద్దకు రావటమే నిజమైన ఉపవాసం. అది నిజముగా నీవు దేవునికి దగ్గరగా జీవించటం. అలాగ జీవించే జీవితము మనము కలిగి ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అలాగ ఒకవేళ మనము కలిగి జీవించకపోతే, ఈరోజు 3 రోజులు పాస్టర్ గారు ఉపవాస ప్రార్థన పెట్టాడు. ఈ 3 రోజులు ఈ సమయం వరకు మనము అన్నపానములు మానుకోవచ్చు. దీనికి మన ఇంట్లో జరిగే ప్రతికూలతలకు భోజనం మానుకుంటామే, దానికి పెద్ద తేడా ఉండదు. ఉంటుందా? ఎప్పుడు ఉండదు అని అంటే ఆధ్యాత్మికంగా మనం దేవుని యొద్దకు వెళ్ళనప్పుడు. అందుకని యోవేలు ప్రవక్త ద్వారా ఏమన్నాడు? ఇప్పుడైనను, 2వ అధ్యాయము 12వ వచనం, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. ఒకవేళ ఇంతవరకు మనం ఎలాగున్నామో కాదు, కానీ నిజముగా దేవునికి దగ్గరగా జీవించాలనే ఉద్దేశం ఉంటే ఒకసారి చదువుదామా? ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా. అంటే మీరు దేవుని యొద్దకు వచ్చే విధానము ఎలాగ ఉండాలంటే, శరీర సంబంధమైన ఆహారమును మానుకొని దేవుని యొద్దకు వచ్చేంద్రమని ఆయన అంగీకరించడు. కానీ ఇప్పుడైనా ఉపవాసం ఉండి అంటే అర్థం ఏంటి తెలుసా? దేవునికి మన ద్వారా ఆయాసము కలిగించే వాటిని విడిచిపెట్టి దేవుని యొద్దకు వస్తే ఆయన మనల్ని ఏం చేస్తాడంట? అక్కడ రాయబడిన మాట చదువు.
నీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడునయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొనుడి. ఏమన్నాడు? మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. వస్త్రము బాహ్య సంబంధమైనది, ఆహారము బాహ్య సంబంధమైన, శరీర సంబంధమైనది. అందుకనే వాటిని కాదు మీరు మానుకోవాల్సింది, అంతరంగమందు. అంటే యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, బయట నుంచి మనిషిలోనికి వెళ్ళేవి మనిషిని అపవిత్రపరచవు, కానీ మనిషిలోని బయటకు వచ్చేటువంటి అవి ఆలోచనలైన తలంపులైన అవి గలతీయులకు రాసిన పత్రికలో మనం చదువుతాం చెడు కార్యముల గురించి. ఇవి మనిషిని అపవిత్రపరుస్తే వాటిని విడిచిపెట్టి వాటిని చేయటం మానుకొని ఇప్పుడైనా దేవుని సన్నిధికి వస్తే ఆయన శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయ్యుండి మనల్ని క్షమించి ఆ పాపం వల్ల వచ్చేటువంటి కీడు చేయకుండా మనలను కాపాడతాడు అని దేవుని యొక్క వాక్యభావం తెలియపరుస్తున్నది. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొన్నటువంటి మనందరము కూడా ఒక్కసారి మన జీవితం మనం పరిశీలన చేసుకుంటూ ఉందాం. దేవునికి దగ్గరగా ఉన్నామా? ఆనాడు శాస్త్ర పరిశీలన గురించి ఒక మాట, వారు నన్ను పెదవులతో గణపరుచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా. పెదవులతో ఎంత అరిచినా, పెదవులతో ఎంత ఆరాధించినా, లేకపోతే ఈ భౌతిక సంబంధి దేహం ఎంతసేపు దేవుని సన్నిధిలో ఉన్న ప్రయోజనము లేదు. కాబట్టి అందుకనే ఆయనను ఆరాధించేవారు పెదవులతో కాకుండా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారు నాకు కావాలి. అటువంటి వారి కొరకు ఆయన వెదుకుచున్నాడు అని ఉందంట. ఏం చేస్తున్నాడంటండి? వెదుకుచు ఉన్నాడు. ఎందుకు వెదుకుచున్నాడు? అందరలాగా లేరే. మరి రాత్రికాల సమయంలో మనం ఎలాగున్నాం? ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొని దేవుని నామమును మహిమపరుస్తున్నటువంటి మనము ఎలాగున్నాం? ఒక్కసారి ఆలోచించుకొని, ఒకవేళ దేవునికి అంగీకారమైన రీతిలో అంతరంగిక జీవితంలో దేవునికి ఇష్టమైన నడవడిక కలిగి దేవుని యొద్దకు వస్తే దేవునికి స్తోత్రం. అంతకంటే గొప్ప భాగ్యం మరి ఒకటి లేనే లేదు. ఒకవేళ భౌతిక సంబంధమైన స్థితినే మనము ఆధారం చేసుకొని దేవుని యొద్దకు వచ్చేవరకు అంటే ప్రభు ఈ రాత్రి కాల సంబంధం మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి రండి, ఇప్పుడైనా మీరు పశ్చాత్తాపడి నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని కరుణిస్తానంటున్నాడు. అటువంటి దేవుని ఉన్నతమైన కృపా కావుదల మనం కలిగి జీవించాలి. అలాంటి వారినే తన బిడ్డలుగా దేవుడు అంగీకరిస్తాడు. తన్ను ఎందరు అంగీకరించిరో అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి ఆయన బిడ్డలయ్యే అధికారం, కుమారులే కాదు ఆయన పిల్లలయ్యే అధికారం దేవుడు ఇచ్చాడు. ఇంకా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకసారి చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనయ్యుందురని సర్వశక్తి గల ప్రభువు ఎప్పుడు మనలను తండ్రి తన బిడ్డలుగా అంగీకరిస్తాడు, ఎప్పుడు ఆయన కుమారులుగా ఆయన కుమార్తెలుగా మనల్ని అంగీకరిస్తాడో తెలుసా? ప్రత్యేకింపబడిన వారిగా మనం ఉండాలి. ఎలాగ ఉండాలంట అంటే మనకు ఒక ప్రత్యేకమైన కాలనీ కట్టుకోమని కాదు ఇక్కడ అర్థం కాదు. దేవుని కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తున్నాడు. ఎందుకు? యథార్థవంతులను బలపరచడానికి. అటువంటి యథార్థ పరులుగా దేవుని కనుదృష్టిలో ఎవరైతే పడతారో వారు ఆయన కుమారులుగా ఆయన కుమార్తెలుగా ఉంటారు. దేవుడు లోకమంతటిని పరిశీలన చేసినప్పుడు నోవాహు ఒక్కడే నీతిమంతుడిగా కనిపించాడు. అలాగే దేవుని కనుదృష్టి మన మీద పడాలి అంటే, ఆయన కనుదృష్టిలో మనము ఉండాలి అంటే మనము ఈ లోక సంబంధమైనటువంటి స్థితిగతుల నుంచి ప్రత్యేకింపబడే వారిగా ఉండాలి. అందుకంటే లోకాన్ని నుంచి దూరం వెళ్ళమని కాదు అర్థం. నీరు లేకుండా పడవ నడవదు, అవునా కదండి? అదే నీరు పడవలోనికి వస్తే దాని జీవితం పతనమైపోతుంది. నీరు లేకుండా పడవేమో నడవదు. అలాగే ఈ పాపలోకంలో మనం ఉండాలి. ఈ పాపాన్ని జయించిన వాడు, మరణాన్ని జయించిన వాడు, అంటే ఆ పాపమును తీసివేయడానికి వచ్చిన వాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు కనుక ఆయన బిడ్డలుగా మనం బ్రతకడము ఈ పాపలోకంలో ఒక ప్రత్యేకమైన వారిగా ఉంటాం. అలాంటి జీవితము కలిగి జీవించడమే దేవునికి దగ్గరగా జీవించటం. అటువంటి యొక్క జీవితము జీవించడమే దేవునికి ఇష్టలైన వారిగా జీవించటం. అటువంటి వారిని దేవుడు తన బిడ్డలుగాను తన కుమారులుగా కుమార్తెలుగా అంగీకరిస్తాడు. ఇది మొట్టమొదటి విషయం. ఉపవాస ప్రార్థన అనగా దేవునికి దగ్గరగా జీవించటం. దేవునికి దగ్గరగా అనగా మన దేహములు కాక మన హృదయాలను సజీవ యాగముగా దేవునికి సమర్పించుకొనుట. అటువంటి వారిని దేవుడు కుమారులుగాను కుమార్తెలుగాను అంగీకరిస్తాడు. రెండవ విషయం ఏమిటంటే, దేవుని యొద్దకు వచ్చినటువంటి మనము ఒకసారి చూద్దామా? యెహోషువ గ్రంథము. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని యొద్దకు వచ్చిన మనము దేవుని చిత్తాన్ని కనుగొనగలం. దేవుని చిత్తాన్ని కనుగొనగలం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకొందువు? ఇజ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు. కాబట్టి ఇజ్రాయేలీయులు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. యెహోషువ కాలములో వీళ్ళు ఒక చిన్న పట్టణమైన హాయి మీదకి వెళ్ళారు. ఆ హాయి మీదకి వెళ్ళిన వారు అక్కడ ఏమన్నారు తెలుసా? అయ్యా 3000 మంది కంటే ఎక్కువ వెళ్ళడానికి అవసరం లేదు అక్కడ, అది చిన్న పట్టణమే, పెద్ద పెద్ద పట్టణాలను దేవుడు మనకిచ్చాడు, ఆ చిన్న పట్టణమేలే అన్నారు. కానీ ఆ పట్టణం మీదకి వెళితే ఇజ్రాయేల్ ఓడిపోయి వెనక్కి వచ్చారు. అప్పుడు యెహోషువకు అర్థం కాల, ఎందుకు దేవుడు గొప్ప గొప్ప విజయాలు మనకి ఇచ్చాడు కదా, ఈరోజు ఎందుకు మనకు అపజయం వచ్చిందని దేవుని యొక్క సన్నిధానములో తన వస్త్రములు చింపుకొని గోనె పట్ట కట్టుకొని తన మోకాళ్ళు ఎదుట తన తలను పెట్టుకొని దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అప్పుడు దేవుడు యెహోషువ అన్నాడు, నువ్వెందుకు ఇక్కడ నీ ముఖాన్ని నేలను మోపావు? ఇజ్రాయేలులో పాపము ఉన్నదని ఎక్కడికి వస్తే తెలిసింది? దేవుని యొద్దకు వస్తే తెలిసింది. ఉపవాస ప్రార్థన అంటే మనము దేవునికి దగ్గరగా రావటం. దేవునికి దగ్గరగా మనం ఎప్పుడైతే వస్తామో అప్పుడు దేవుని మాటల ద్వారా మన యొక్క స్థితిగతులు అనగా దేవుని యొక్క చిత్తం మీద మనం తెలుసుకోగలం. యెహోషువ ఆ యుద్ధ పరిణితిలో నుండి దేవుని యొద్దకు రాకుండా అక్కడే టెన్షన్ పడితే వాస్తవం తెలిసేదేనా? తెలిసేదా? తెలవదా? తెలవదు. దేవుని యొద్దకు వచ్చి దేవుని వేడుకున్నాడు. ఏంటయ్యా మేము ఓడిపోవడానికి గల కారణమేంటని ఏడ్చి ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు అన్నాడు, మీలో ఇజ్రాయేలులో పాపము ఉన్నది. అంటే దేవుని యొక్క సన్నిధానంలోకి వస్తే తప్ప వాస్తవం తెలియదు. అవునా కదండి? ఉదాహరణకి ఏదైనా ఒక బజార్లో, ఏదైనా ఒక సెంటర్లో నలుగురు కూర్చొని మాట్లాడుకుంటారు, పెద్దవారు మాట్లాడుకుంటారు కదా. నలుగురు ఒకేసారి మాట్లాడితే అర్థమవుతుందా? అమ్మ ఒక చిన్న మాట ఏమనుకోవద్దు అనే శబ్దాలు ఇవ్వమాకండి, ఇవ్వకూడదు. ఎందుకంటే మీ ఇంట్లో మీ పిల్లలు గొడవ చేసేటప్పుడు ఆ సిగ్నల్ ఎత్తారు కదా మీరు. ఇప్పుడు నేను గొడవ చేస్తున్నానే నా సిగ్నల్ ఎత్తున్నారు అంతే కదా. మీ పిల్లలు గొడవ చేసేటప్పుడు ఆ సిగ్నల్ విని మా అమ్మ మా నాన్న సిగ్నల్ ఇచ్చాడు సైలెంట్గా ఉండమని అంటారు. అవునా? జరుగుతుందా? మేడలో జరగదా? మరి ఆ సిగ్నల్ ఎక్కడ ఇస్తే ఎట్లా అంటే అయ్యా ఇంకా ఆపి అని అర్థం. అలా మనం చక్కగా సమాధానం చెప్పేసి చాలా బాగుంటుంది. ఓకేనా? బాధపడమాకండి. అయితే ఇప్పుడు యెహోషువకి వాస్తవం ఎప్పుడు తెలిసింది?